ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, నీ మనసులో ఎలాంటి ఒక బాధ ఉంది, నువ్వు ఎంత బాధపడుతున్నావు, దేనికోసం బాధపడుతున్నావు అనేది నాకు బాగా తెలుసు తల్లి. ఎన్నో కష్టాలు పడ్డావు, ఇంకా చాలు ఆ కష్టాలన్నీ కూడా. ఈ నీ కష్టానికి తగిన ప్రతిఫలం అనేది నువ్వు చూడబోతున్నావు. అంటే నీ కష్టం ఊరికే పోలేదు తల్లి. నువ్వు అనుకోవచ్చు, బాబా నేను ఎన్ని కష్టాలు పడ్డానే, నన్ను చూస్తూ ఊరుకున్నావే బాబా, నా కష్టాన్ని ఎవరు అర్థం చేసుకునే వాళ్ళు లేరు అని మనం బాబా దగ్గర చెప్పుకుంటూ ఉంటామండి, బాధపడుతూ ఉంటాం. చాలామంది ఇప్పటికి కూడా అక్క ఎన్నో సందేశాలు బాబా పంపిస్తున్నారు, కానీ మా జీవితాల్లో మార్పులు అనేవి రావటం లేదక్క అని. మనం నిజంగా అండి బాబా మీద నమ్మకంతో మనం చెప్పే మాటల్ని నమ్మడం, మనకి తగిన పరిహారాలు పూజలు చేసుకోవడం తప్ప మనకి టైం వచ్చేంత వరకు కూడా మనం అంతకంటే చేయవలసింది ఏముంటుందండి? భగవంతుడే మన జీవితాన్ని మార్చడానికి ఒకే ఒక దారి అనమాట. అందువల్ల నమ్మకంతో ఉందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళైతే కనుక ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో అలాగే దుష్టశక్తి, నరఘోష, నరదిష్టి ఉండడం కూడా అంతే నిజమండి. ఇలాంటి సమస్యల నుంచి పరిష్కరించడానికి మనకు తెలిసిన గురువుగారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు శ్రీ సమ్మక్క సారలమ్మ కొండదేవతల ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారండి. అంటే మనమంటే గిట్టని వాళ్ళు మనపై ఎన్నో ప్రయోగాలు చేస్తూ ఉంటారు. అంటే భార్యాభర్తల మధ్య సమస్యలు కానీ, సంతానం లేకపోవడం కానీ, విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్ళి, నమ్మిన వాళ్ళు మోసం చేయడం, విద్య, విదేశీ ఆలస్యము, ధనము, గృహము, కోర్టు సమస్యలు, భూతగాదాలు, భార్య మాట వినకపోవడం, భర్త మాట వినకపోవడం, మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా 100% ఈయన పరిష్కరిస్తున్నారు. స్త్రీ పురుష వశీకరణ స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఫోన్ నంబర్ 9347293375. ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేసి మాట్లాడి చూడండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. ఇప్పుడు ఎవరైతే కనుక ఒక విషయం గురించి చాలా వరకు కూడా బాధపడుతూ ఉన్నామో, మన మనసులోనే పెట్టుకొని కృంగిపోతూ ఎవరితోనూ చెప్పుకోలేక ఒక కఠినమైన పరిస్థితిలో ఉన్నామో, అలాంటి ఒక పరిస్థితి అనేది బాబా తెలుసుకొని ఈరోజు మనకి ఈ సందేశాన్ని పంపించి ఉంటారండి. ఎందువల్లనంటే నువ్వు దేనికోసమైతే మదన పడుతున్నావో, దేనికోసమైతే బాధపడుతున్నావో అలాంటి సమస్య అనేది నాకు తెలుసు తల్లి. అందువల్ల నువ్వు అస్సలు బాధపడాల్సిన అవసరం లేదు. ఇంతవరకు కూడా ఎన్నో కష్టాలు పడ్డావు, నీ కష్టాలకి మంచి దారి అనేది దొరకపోతుంది అని చెప్పి బాబా అంటున్నారండి. మన పెద్దవాళ్ళు కూడా పద్దాక అంటూ ఉంటారు, అమ్మా నీ కష్టం ఊరికే పోదు తల్లి, నీ పుణ్యం ఊరికే పోదు అని చెప్పి అంటూ ఉంటారండి. మనం అనుకుంటాం, అబ్బా ఇలాగే అంటూ ఉంటారులే, ఎప్పుడు ఏం జరుగుతుందా, ఎప్పుడు మంచి జరుగుతుందా, నాకు ఎప్పుడు అదృష్టం అనేది కలుగుతుందా అనుకుంటామండి. కానీ ఒక్క విషయం అండి, మన ఎప్పుడైనా సరే మనకి ఇది జరగాలి అని అనుకున్నప్పుడు అది ఖచ్చితంగా జరిగితే అది మనకి నిరంతరంగా ఉండే ఒక కోరికగా ఉండదండి. బాబా మనకి చూపించే ఒక దారి మాత్రమే నిరంతరమైన దారిగా ఉంటుంది. ఎప్పుడైనా సరే కోరికలు వెంటనే తీరిపోతే కనుక అందుకు తగిన మర్యాద అనేది కానీ, అందుకు తగిన గౌరవం కానీ, అందుకు తగిన విలువ అనేది వెంటనే మనకి దొరకనే దొరకదు. అదే బాబా చెప్పిన దారిలో మనం వెళుతూ ఓపికతో నమ్మకంతో ఉన్న వాళ్ళకి బాబా ఇచ్చే ప్రతిఫలం అనేది చిరకాలము కూడా మనతో పాటు ఉంటుంది. ఇది ఎంతమంది సరే అంటారు అనేది నా కమెంట్స్లో తెలియచేయండి. అలాగే ఈరోజు బాబా పంపించే ఈ సందేశానికి ఒక చిన్న కథ అండి. మనం ఎప్పుడు కూడా బాబా దగ్గర మనం ఊరికే ఏదోటి మాట్లాడుతూ ఉంటాం, ఖచ్చితంగా మాట్లాడుతూ ఉంటాం. మన మనసులో ఉన్న బాధ అనేది ఎవరికో చెప్పుకోలేక మనలోనే తపన పడుతూ ఉంటామండి. అలాంటిది ఒకరోజు అండి ఈ భక్తురాలు బాబా గుడికి వెళ్ళి నిజంగా కన్నీరు మాత్రమే కారుస్తూ ఉందండి. బాబా నేను చెప్పి చెప్పి విసిగిపోయాను బాబా, నా మనసులో బాధ నువ్వు అర్థం చేసుకోవడం లేదు, నీకు అర్థమవుతుందా లేదా అని కూడా నాకు తెలియటం లేదు. అందరూ అంటూ ఉంటారు బాబా నువ్వు నా పక్కనే ఉన్నావు అని, మీరే ఎన్నోసార్లు చెప్పారు నీ పక్కనే ఉన్నాను, నువ్వు చూడగలిగితే నీ కంటికి కనిపిస్తాను అని. కానీ నా కంటికి అస్సలు కనిపించటం లేదు బాబా, నా మాటలు కూడా మీకు అర్థమవుతున్నాయో లేదో అని చెప్పే భక్తురాలికి బాబా ఇచ్చే సందేశం అండి. ఎప్పుడైతే కనుక తన కన్నీరు కారుస్తూ నిజంగా అండి ఆ కన్నీటికి మంచి విలువ ఉందండి. అందువల్ల అలాంటి ఒక కన్నీరు అనేది ఎవరికి ఆడపిల్లల్ని ఎప్పుడు కూడా కన్నీరు పెట్టి పంపించకూడదు అని, కంట తడి అనేది కనిపించకూడదు అని చెబుతూ ఉంటారు కదా, అది ఊరికే కాదనమాట. అందులో మనం పడే కష్టానికి ఆ విలువ అనేది అందులో కనిపిస్తుందనమాట. అలాగా ఆ రోజండి తను కంట తడి పెట్టుకొని గుళ్ళో కూర్చొని బాధపడి బాధపడి ఇంటికి వెళుతుందనమాట. ఖచ్చితంగా ఎప్పుడు కూడా బాబా మనకి కలలో కనిపించి మాట్లాడినట్టుగా ఆ భక్తురాలికి కూడా కలలో కనిపించి, తల్లి నీ కన్నీటి బాధ అనేది నేను పట్టించుకోవటం లేదని, నేను నీకు ఏ సహాయము చేయటం లేదని నువ్వు అనుకుంటున్నావు, కానీ అది ఏమాత్రము నిజం కాదు తల్లి. నీ కష్టాలన్నీ కూడా తీరి ఖచ్చితంగా నీ కష్టానికి తగిన ప్రతిఫలం అనేది ఎలా ఉంటుంది అనేది నేను మాటల్లో చెప్పే కంటే నువ్వే 10 రోజులలో ఒక మంచి ప్రతిఫలాన్ని నువ్వు చూడగలుగుతావు. నీ కన్నీటి విలువ ఏంటో నువ్వు తెలుసుకోగలుగుతావు అని బాబా ఇలా అన్నారే, ఇలా కనిపించారే, మాట్లాడారే అని చెప్పేసి ఇంకా ఎప్పుడు ఇలాగ బాబా మనకి చెప్తూ ఉంటారులే, సరే జరిగినప్పుడు చూసుకుందాంలే అని అనుకుని తను కూడా పెద్దగా పట్టించుకోలేదండి. తను నిజంగా అండి ఒక tailoring చేస్తూ నిజంగా తన తోడుకోడళ్ళతో, తన అత్తగారు వాళ్ళ మామగారితో ఉంటూ తనకి ఒక కొంత ఆశ అనేది ఉందండి. అంటే ఒక సొంతంగా tailoring షాప్ అనేది కొత్తగా పెట్టుకోవాలి, ఒక పెద్ద business చేయాలి అని ఎక్కువగా తన goal అనేది చాలా పెద్దదండి. అది ఎవరికీ చెప్పుకోలేక, అది చెప్పినా సరే అది చేయటానికి తన చేతిలో డబ్బులు లేక బాధపడుతూ, తన goal అనేది తప్పు కాదు, తన కష్టానికి తగిన ప్రతిఫలం ఎంతో కష్టపడుతుంది. ఫస్టు tailoring చేసేటప్పుడు బ్లౌజ్ అది కుట్టడం అనేది అంత ఈజీ కాదండి. ఎంతోమంది సరిగ్గా లేదని, సరిగ్గా కుట్టడం లేదని, ఏంటి ఇలా కుట్టావని, మా డబ్బులు మాకు ఇచ్చేసి, మా జాకెట్లు పాడు చేసేసావు, మా డ్రెస్సులు పాడు చేసేసావు అని తిట్టే వాళ్ళు ఎంతోమంది ఉంటారండి. మనం అనుకుంటాం టైలరింగే కదా, అది కూడా కష్టమేనా అని. అది కూడా కష్టమే. జీవితంలో ఏది కూడా ఈజీగా రాదండి మనకి. అలా కష్టపడే ఆమె తన మీద తనకి నమ్మకంతో తనకు ఒక ఈ స్థాయి నుంచి పెద్దగా ఎదగాలి, తన goal అనేది సక్సెస్ అవ్వాలి అనేది తన ఆశ అన్నమాట. అది కూడా అది బాబా దగ్గర చెప్పి తనకి ఫస్ట్లో సరిగ్గా డబ్బులు కూడా ఇచ్చేవాళ్ళు కాదు. బ్లౌజ్ కుడుతుంది, జాకెట్లు కుడుతుంది, చీరలు అమ్ముతుంది, అయినా సరే పెద్ద లాభం కనిపించేది కాదు. ఇంత కష్టపడి నేను ఎలా బాబా నా goal అనేది సక్సెస్ అవుతుంది, నాకు కొంచెం కూడా సహాయం చేయటం లేదు బాబా మీరు అని బాధపడుతూ ఉన్న తనకి బాబా చెప్పారు, 10 రోజుల్లో నీ కన్నీటికి తగిన ప్రతిఫలం అనేది ఉంటుంది, నీ ఆశ అనేది నెరవేరుతుంది అని. అలాగేనండి, ఇది ఖచ్చితంగా ఎవరైతే ఇన్ని రోజులు తనకి సపోర్ట్ చేయలేదో, మనకి బయట నుంచి ఎవరో వచ్చి సపోర్ట్ చేయాల్సిన అవసరం లేదండి. మన ఇంట్లో ఉన్న వాళ్ళే మనకి సపోర్ట్ చేయగలిగితే, అంటే మన దగ్గర ప్రేమతో ఉంటూ మనం చేసే పనిని అర్థం చేసుకొని మనకు సపోర్ట్ చేయగలిగే వాళ్ళు మన ఇంట్లో వాళ్ళే అండి. వాళ్ళు ఇచ్చే సపోర్ట్ అల్టిమేట్ అండి. అంటే అసలు ఎవరు ఇవ్వలేరనమాట. వాళ్ళు ఇచ్చే కొద్దిగా సపోర్ట్ అయినా సరే మనకి ఎంతో ధైర్యాన్ని ఇస్తుందన్నమాట. ఏ పనైనా నేను చేయగలను, మా హస్బెండ్ సపోర్ట్ ఉన్నారు, మా అత్తమామ సపోర్ట్ ఉన్నారు అన్న ధైర్యం అనేది కనుక మనం ఇవ్వగలిగితే ఆ అమ్మాయి అండి నిజంగా ఇంకా బాబా కూడా పెద్దగా goal తను సక్సెస్ చేయడానికి ఇచ్చిన ఆధారం అనేది ఇదేనండి. వాళ్ళలో మార్పుని తీసుకొచ్చారనమాట. వాళ్ళు నిజంగా సపోర్ట్ చేయడం, అమ్మ నువ్వు ఇలా చేస్తున్నావు, నేను కూడా బ్లౌజెస్ నీకు కుట్టడానికి సహాయం చేస్తాను వాళ్ళ అత్తగారు చెప్పడం, వాళ్ళ హస్బెండ్ కూడా శారీస్ అనేది తీసుకురావడం, ఇలా అందరూ కలిసిమెలిసిగా చేసే ఒక వ్యాపారం అనేది ఎంత ధైర్యాన్ని ఇస్తుంది అనేది మనందరికీ తెలుసు. అలాంటి ఒక అవకాశం అనేది బాబా ఇచ్చారండి. అలాగే ఈరోజు కూడా ఎవరైతే ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా బాబా ఇచ్చే సందేశం అనేది చాలా వరకు కూడా సక్సెస్ని ఇస్తుందండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీకు అందరికీ ఉపయోగపడితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే, సాయిరామ్.